వందనాలండి. ఈరోజు మన మొదటి దినవృత్తాంతాలు పన్నెండో అధ్యాయాన్ని మనం చదువుకున్నాము. ఈ యొక్క అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు మొదటి వచనం చూస్తే, దావీదు కీషు కుమారుడైన సౌలుకు భయపడి ఇంకనూ దాగి ఉండగా సౌలు బంధువులకు బెన్యామీనులు పరాక్రమశాలులు కొందరు దావీదు దావీదునకు యుద్ధం యుద్ధ సహాయము చేయుటకై అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి. వీరు జూలుకాండ్రు, కుడి ఎడమల చేతులతో వడిసెల చేత రాళ్ళు రువ్వుటకును ఒంటి చేత అంబులు విరుచుటయు సమర్థులైన వారు. ఈ యొక్క అధ్యాయాన్ని చూసినప్పుడు దావీదుకి సహాయం చేయడానికి వీళ్ళు ఎవరంటే బెన్యా బెన్యామీలు, సౌలు బంధువులైన బెన్యామీలు, వీరు పరాక్రమశాలులు దావీదుకు సహాయం చేయడానికి వచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక్కడ మనం ఒకసారి ఈ కింద వచనాలు కూడా చూస్తే వీళ్ళందరూ కూడా ఎలా ఉన్నారు అనేది చూస్తే, నాలుగో వచనంలో ముప్పది మంది పరాక్రమశాలి, ముప్పది మంది పెద్దలైన ఇష్మాను అని గిబియులు, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా పరాక్రమశాలులు. వీళ్ళందరూ ఎలాంటి వారంటే ఎనిమిదో వచనంలో, మరియు గాదీయుల్లో పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు దాగిన దావీదుతో చేరి వీరు డాలును ఈటను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహము వంటి ముఖము గలవారు, కొండల నుండి జింకలంత పాదవేగము గలవారు. వీళ్ళందరూ కూడా ఎలాంటి వారు అనేది ఇలా చక్కగా రాయబడి ఉందండి. వీళ్ళు ఎలాంటి వారు అంటే కొంతమంది అంటూ ఆ వీరు విల్లు చేత పట్టుకుని కుడి ఎడమ చేతులతో ఒడిసెలతో రాళ్ళలో వీరు అమలు విషయంలో సమర్థులైన వారంట. తర్వాత తర్వాత వాళ్ళు చూస్తే వీళ్ళు డాలును ఈటను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహము ముఖము వంటి వారు గలవారు, కొండల్లో నుండి జింకలంత పాదములు గలవారు. వీళ్ళు ఒక్కొక్కరి గురించి మరి ఇక్కడ దేవుడు రాస్తా ఉన్నాడు. అంటే ఇక్కడ అంటే వీళ్ళందరూ కూడా ఎంత పరాక్రమవంతులు, ఎంత బలము గలవారు అనేది ఇక మరి చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే వీళ్ళందరూ కూడా దావీదు దగ్గర రావడం అనేది మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిందంటే అంటే సౌలు దగ్గర ఉన్న సైన్యం ఎలాంటి సైన్యము, మరి దావీదు ఎలాంటి వాడు అనేది చూస్తే ఇంతమంది సైన్యం ఉన్న ఉన్నా కానీ ఆ సౌలు మరి ఫిలిష్తీయులతో యుద్ధానికి వెళ్ళినప్పుడు గొలియాతు అక్కడ నుంచున్నప్పుడు కూడా వీళ్ళెవరు కూడా మరి గొలియాతు ముందుకు రాలేని పరిస్థితి. వీళ్ళందరూ కూడా యుద్ధ యుద్ధంలో ఆరితేరిన వాళ్ళే, యుద్ధ ప్రావీణులే. అయినా సరే మరి యుద్ధం మరి అక్కడికి వచ్చేసరికి మరి గొలియాతు దగ్గరికి వచ్చేసరికి వాళ్ళందరూ కూడా నిలబడిపోయి ఉన్నారు. కానీ ఇక్కడ మరి దావీదు ఒక్కడు అక్కడికి వెళ్ళి అంటే వెళ్ళి ఆ గొలియాతు మరి యుద్ధం చేయడం గెలవడం అనేది మనం చూస్తాం. అంటే వీళ్ళందరూ పరాక్రమశాలులు, వీళ్ళందరూ కూడా మరి అన్ని విషయాల్లో మరి యుద్ధ ప్రావీణులు, యుద్ధంలో ఆరితేరిన వారు. అయినా సరే వీరికి దా దావీదుకున్న తేడా అంటే దేవుడు దావీదు దేవుడితో కలిసి ఉన్న దాన్ని బట్టి మరి ఎలాంటి స్థితినైనా ఎదుర్కోగలిగిన పరిస్థితి దావీదుకు ఉంది. వీళ్ళందరూ యుద్ధ ప్రావీణులే కానీ కానీ పరిస్థితులు బట్టి మరి వాళ్ళు అక్కడ మరి యుద్ధం చేయలేకపోయారు. కాబట్టి ఈ యొక్క మాటను మనం ఆలోచించినప్పుడు దావీదు ఎంత గొప్పవాడో, దావీదుని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కానీ ఇక్కడ ఈ అధ్యాయం చూసినప్పుడు ఇంతమంది ఈ పరాక్రమశాలులందరూ కూడా ఎందుకు దావీదు దగ్గరికి వచ్చారంటే దావీదు యొక్క దావీదు యొక్క పరాక్రమం, దావీదు యొక్క జ్ఞానం, దావీదు యొక్క తెలివి, దావీదు యుద్ధంలో ఎలా ఎలా యుద్ధం చేయగలడు, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి దావీదు దగ్గరికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావడం, బెన్యామీలు మరి అంటే మరి వీళ్ళందరూ కూడా సౌలు బంధువులు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మరి రావడం అనేది మనం చూస్తాం. ఎంతమంది వచ్చారంటే చాలా మంది మరి వీళ్ళందరూ కూడా మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇలా ఇదంతా కూడా మరి సౌలు బతుకున్నప్పుడే జరిగిన ఇదండి. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మరి ఒక్కొక్కరు యుద్ధంలో ఆరితేరిన వాళ్ళైనా కానీ చక్కగా మరి దావీదు దగ్గరికి వచ్చి సహాయం చేయడానికి దావీదు దగ్గర రావడం మనం చూస్తాం. నిజంగా దావీదు మరి ఎంత ఆ మరి గొప్పవాడో, ఎంత యుద్ధం చేశాడో, దేవుడితో ఎంత మరి సహవాసం కలిగి ఉన్నాడో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా మీరు చదువుతున్నప్పుడు అనిపించింది, అంటే ఇంత గొప్ప సైన్యము సౌలుకి ఉన్నా కానీ కానీ సౌలు జయించలేకపోతున్నాడు అంటే కారణం ఏంటంటే దేవునితో సహవాసం లేకపోవడం అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంతమంది సైన్యం, ఇలాంటి గొప్ప గొప్ప పరాక్రమశాలులు, గొప్ప గొప్ప వాళ్ళు సౌలు దగ్గర ఉన్నారు. కానీ కానీ మరి ఎందుకు జయించలేకపోతున్నాడంటే కేవలం ఒకే ఒకటి ఏంటంటే దేవునితో సమాధానం లేకపోవడం వల్ల మరి సౌలు ఆ జీవితాన్ని మరి అంటే మరి ఎక్కడ కూడా మరి జయించలేని జీవితం అనేది మరి ఆయనలో ఉందనేది మనకు అర్థమవుతుంది. దావీదు మరి ఒంటరిగా ఉన్నా కానీ దేవునితో ఉన్నాడు కాబట్టి ఒక్కొక్కరుగా వీళ్ళందరూ కూడా మరలా దావీదు దగ్గరికి చేరటం, ఒంటరి అయిన వాడు ఏమంత సమానం అని దావీదు చెప్పిన దేవుడు చెప్పినట్లుగా మరి ఈ విధంగా మరి ఒక్కొక్కరు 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 మరి దావీదు దగ్గరికి రావటం, దావీదుతో కలిసి ఉండడానికి ఇష్టపడుతున్నారు. వీళ్ళందరూ కూడా బెన్యామీన్లో కొందరు, యూదా వీళ్ళందరూ కూడా వచ్చి ఎదురు దావీదుకి సహాయం చేయడానికి వీళ్ళందరూ మరి వచ్చారు. అంటే నిజంగా మరి దావీదుని గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ చాలా తెలుసుకున్నాం. అయినను ఇంకా ఎందుకు దే దావీదుని ఈ విధంగా దేవుడు ఆశీర్వదించాడు అంటే దావీదు ప్రార్థన మరి ఎలా ఉంటుంది, దావీదు చేసిన ఆ ఇవన్నీ కూడా మనం ఎలా ఉంటుందని ఒకసారి మనం ఆలోచిస్తే ఆలోచన చేసినప్పుడు నాకు ఒకసారి కీర్తనలో చదువుతున్నప్పుడు ఒకసారి కీర్తనలో మూడు నాలుగు అంటే ప్రతి అధ్యాయం ముందు మరి దావీదు ఏ విధంగా మన యెహోవా నన్ను బాధించేవారు ఎంతో విస్తరించినారు, నా మీదకు లేచేవారు అనేకులు. నాలుగో వచ్చి నాలుగో అధ్యాయంలో నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
ఇరుకులో నాకు చేసిన వాడుగా ఉండిరి.
చాలండి. ప్రతిదీ ప్రతి అధ్యాయంలో మొదటి వచనం చూసినప్పుడు యెహోవా నా మాటలు చెవి చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. మరి ఆరో అధ్యాయంలో మొదటి వచనం, యెహోవా నీ కోపం చేత నన్ను గద్దింపము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపము. మరి ఏడో అధ్యాయము, యెహోవా నా దేవా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నేను ఎక్కడికక్కడే దేవుడిని ఏ విధంగా బతిలాడుకుంటున్నాడు. ప్రభువా నా మొర ఆలకించు, ప్రభువా వీళ్ళందరూ కూడా ఈ విధంగా ఉన్నారు, నన్ను జ్ఞాపకం చేసుకో. ఎనిమిదో అధ్యాయము, యెహోవా నా ప్రభు ఆకాశములో నీ మహిమలు కనబరచువాడా, భూమి అంతటి నీ నామములు ఎంతో ప్రభావం గలది, శత్రువులు పగ తీర్చుకున్న వారిని మాన్పించుటకై నీ విరోధులను బట్టి బాలుల యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు దుర్గము స్థాపించి ఉన్నావు.
ఎంత ప్రభావం కలదు. మాన్పివేయడం స్థుతులు
ఇలా ప్రతి అధ్యాయంలో ముందుగా దేవుడిని ఏ విధంగా మరి చెక్ ఈయన ఈయన చెక్ చేసుకుంటున్నాడు. ఆ పదో అధ్యాయంలో యెహోవా నీవెందుకు దూరముగా నిలిచి ఉన్నావు, ఆపత్కాలంలో నీవెందుకు దాగి ఉన్నావు అంటే అసలు దావీదుతో దేవుడు అంటే నాకు అనిపించింది ఏంటంటే దేవుడు దావీదుతో ఒక క్షణం కూడా ఎడబాటు ఉండడానికి దావీదు ఇష్టపడలేదండి. నిత్యము దేవుడు దావీదుతో దేవుడు ఉండాలనే కోరుకుంటున్నాడు. ఎక్కడికక్కడ ప్రతి దానికి ముందు యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోము అని నువ్వు నాతో చెప్పనేలా. మరి పన్నెండవ వచనంలో యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులు నుండకుండా గతించిపోయిరి. పదమూడవ అధ్యాయంలో యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదు, నిత్యము మరిచెదవా.
నిత్యము మర్చెదవా?
అసలు ఈ మాటల్లో మరి దావీదు చేసే ప్రార్థనలు ఇలాంటి మాటలు అంటే అసలు ఎప్పుడన్నా మనం ఆ మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రభా నా మొర ఆలకించు, లేకపోతే ప్రభా నేను ఎలా ఉన్నాను, ప్రభా ఈ విధంగా నన్ను తరుము అంటే ఈ విధంగా అసలు మనం ఎప్పుడన్నా మనం ప్రార్థన అనేది మొదలు పెడతామా? అసలు మనం ప్రార్థన చేయడమే దేవుడు నా నా ప్రార్థన వింటాడే అనే దీనిలోనే ఉంటాం. కానీ అసలు ముందు మనల్ని మనం చెక్ చేసుకునే పరిస్థితి మనకి ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఇది దావీదు యొక్క ఆ సీక్రెట్ ఏంటంటే ఇదే. ఈ పదిహేను అధ్యాయం అదిలో చూస్తే యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసించగలిగిన వాడు. అసలు ఆయనకి ఆయన ఎలా అనుకుంటున్నాడంటే అసలు నిజంగా అంటే నేను ఉంటానా నీ పరిశుద్ధ పర్వతం మీద, నీ గుడారంలో అతిథిగా నేను ఉంటానా, నీ పరిశుద్ధ పర్వతం మీద నేను నివసించేవాడు ఎవడు అంటే ఈ విధంగా అసలు చెక్ చేసుకునే అసలు ఆలోచన మనకి ఎప్పుడైనా మరి వచ్చిందా లేదా అంటే ఇది మరి ఈ యొక్క కీర్తనలు చదువుతున్నప్పుడు ప్రతి ఫస్ట్ వచనం, ప్రతి అధ్యాయానికి ఫస్ట్ వచనం చదువుతున్నప్పుడు అసలు దే అంటే ఎంతగా బతులాడుకుంటున్నాడు దేవుణ్ణి. అది పదహారో అధ్యాయం, దేవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. పదిహేడవ వచనంలో యెహోవా నీ న్యాయము ఆలకించుము, నా మొర అంగీకరించుము, నా ప్రార్థన చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. అంటే అసలు ఎంతగా మరి దేవుణ్ణి బతులాడుకుంటున్నాడు ఈ ప్రార్థన ద్వారా. అంటే దేవుడు అంతగా దావీదుని హెచ్చించడానికి గల కారణం ఏంటనేది మరి తీసినప్పుడు ప్రభు మరి ఇవన్నీ కూడా మరి మొదటి వచనాలు చదువుతున్నప్పుడు నాకు అనిపించింది, అంటే కీర్తనలన్న మొదటి వచనాలు దావీదు రాసిన మరి యొక్క కీర్తనలన్నింటిలో కూడా మొదటి వచనాలు మరి చదువుతున్నప్పుడు అనిపించింది. అంటే దేవుడు అంటే ఎప్పటికప్పుడే ఆయన చెక్ చేసుకుంటూ, అంటే ప్రార్థన చేసేటప్పుడు ప్రభు నా మొర ఆలకించు, లేకపోతే అసలు నేను నిజంగా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడినా, అసలు ఇలాంటి మాటలు మనం ఎప్పుడు కూడా మనం ఆలోచించం. ఎందుకంటే మనం ప్రార్థన మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ ఏ రోజుకి ఆ రోజు చెక్ చేసి చెక్ చేసుకోవాలని చాలాసార్లు మరి చెప్తానే ఉంటారు వినోదం గారు. ఎప్పటికప్పుడే మన ప్రార్థన చెక్ చేసుకోవాలి, మనం ఎలా చేస్తున్నాం ఏంటంటే నిజంగా దావీదు మరి ఆ విధంగా చెక్ చేసుకున్నాడు కాబట్టి అంతగా మరి దేవుడు మరి హెచ్చించాడు అనేది ఇక్కడ మరి ఈ యొక్క దేవుడు దావీదు మరి చేసిన ప్రార్థనలు మొదటిగా ప్రతి వచనంలో ఆయన మరి దేవునితో మాట్లాడిన మాటలను బట్టి నాకు అర్థమైంది. అంటే అంటే దేవుడు ఫస్ట్గా దేవుని ఏ విధంగా ఇంప్రెస్ చేసుకున్నాడంటే అసలు ఏంటి, నువ్వు నన్ను అసలు నన్ను ఎందుకు ఎంతకాలం నన్ను వదిలేసి ఉంటావు, ఇంకా నన్ను దగ్గర తీసుకోవా, ఎందుకు నన్ను కొండ పారిపోమంటున్నావు అంటే ఇవన్నీ కూడా అంటే దేవుడు తోడుగా ఉన్నప్పుడు ఇవన్నీ జరగవు కదా, నాకు నువ్వు దూరంగా ఎందుకు ఉండమంటున్నావు. అసలు ఈ మాటలు మరి చెప్తూ చదువుతున్నప్పుడు అనిపించింది దేవుడు అంటే దావీదు ఇంతగా హెచ్చించడానికి కారణం ఏంటంటే ఆయన ప్రార్థన మరి ఏ విధంగా చేశాడు. అందుకనే అంటారు సామెతలను కీర్తనలో సామెతలు చదివితే మీకు ప్రార్థన ఉందని చాలా మంది ఫస్ట్లో అనేవాడు. మరి అలాగే మరి కీర్తనలో ప్రార్థన మరి సామెతలు చదివితే నిజంగా ఇలాంటి మాటలు మనకు అర్థమవుతాయి. ఇరవై ఐదవ విషయంలో అయితే యెహోవా నీ దిక్కుకు చూసి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను, నా దేవా నీ యందు నమ్మిక ఉంచినాను, నన్ను సిగ్గుపడనీయకుము, నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహనీయకము, నీ కొరకు కనిపెట్టుకుని ఉత్సాహింపనీయకము. మరి ఈ విధంగా మరి దేవుడు మరి దావీదు మరి ఆత్మ ఎత్తుపట్టుకున్నాను, ఎవరు కూడా నా శత్రువులు నన్ను చూసి ఎవరు కూడా ఉత్సాహం అంటే ఉత్సాహపడకూడదని ఎప్పటికప్పుడే తను చెక్ చేసుకుంటూ తను ఎలా భద్రపరుచుకుంటున్నాడో, దేవునితో ఎలా పెనులాడుతున్నాడో, ఎలా ప్రార్థన చేస్తున్నాడో ఇవన్నీ కూడా ఒకసారి మరి దావీదుని గురించి మనం ఒకసారి మనం చదువుకున్నప్పుడు అర్థమవుతుంది. ప్రతి మనం అనుకుంటాము దేవా నా మొర ఆలకించమని మనం ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడన్నా అంటామా, ప్రభా నా స్థితి ఏంటి, నేను ఎక్కడున్నాను, నా పరిస్థితి ఏంటి, అసలు నా నేను సరిగ్గా ఉన్నానా లేదా, అసలు నీ గుడారంలో నేను నివసించడానికి అర్హున్నా కాదా, ఇవన్నీ కూడా మనం ఒకసారి అంటే ముందుగా మనం ఒకసారి చెక్ చేసుకోవాలని మరి ఈ రోజు మరి యొక్క ఎందుకంటే ఇంతమంది దావీదు దగ్గరికి మరి అధికారులు, రాజులు, యుద్ధ ప్రాములు ఎందుకు దావీదు దగ్గరికి వచ్చారంటే దావీదు మరి ఎంతగా హెచ్చించబడ్డానికి కారణం ఏంటంటే దావీదు ప్రార్థన ప్రతిరోజు ఏడు మార్లు ప్రార్థన చేసేవాడు. అంటే నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏడు మార్లు రాసేటేమో కానీ మరి నిత్యము ఆయన నోట ఆయన మాటలో మరి ఎప్పుడు కూడా ఆయన స్తుతిస్తానే ఉండేవాడని మనకి ఈ యొక్క అధ్యాయం ద్వారా అర్థమవుతుంది. కానీ ఇంతగా మరి దేవుడు మరి దావీదును ప్రేమించడానికి గల కారణం ఏంటి అనేది చూస్తే ఈ ఆయన ప్రార్థన చేసే విధానం, ఆయన ఆయన దేవుని దగ్గర మొరపెట్టే విధానం, నిజంగా మనం కూడా మరి ఈ విధంగా మరి దేవు మనం కూడా మన ప్రార్థన అంగీకరించబడాలి అంటే మనల్ని సరి చేసుకోవాలి. నిజంగా మనం కూడా ఎప్పటికప్పుడే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అంతవరకు మరి ఇదిగా ఉన్నవాడే మరి దేవుని రాజ్యంలోకి వెళ్తాడన్నాడు. మరి మనం ఇప్పటికప్పుడే సరి చేసుకోవాలని ప్రభు ప్రభు తెలియజేస్తున్నప్పుడు మరి అప్పటి వరకు కూడా అంతవరకు కూడా మనం ఎలా ఉంటున్నాము, అసలు ఈ రోజు వరకు మనం ఎలా ఉన్నాము, మన ప్రార్థన అంగీకరించబడుతుందా, మన మరి దేవునితో సమాధానం కలిగి ఉన్నామా, ఇవన్నీ కూడా మరి దావీదు ఏ విధంగా అయితే చెక్ చేసుకున్నాడో మన జీవితాలు కూడా ఎంతగా మరి చెక్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది అనేది ఈ యొక్క కీర్తనలో మొదటి మాట చదువుతూ ప్రతి అధ్యాయంలో మొదటి మాట చదువుతున్నప్పుడు మరి నాకు అర్థమైంది. కాబట్టి ఆయన అన్నాడు, నా ఆత్మను నీ దిక్కుకు నా ఆత్మను ఎత్తుకొనిచున్నాను నా దేవా, నీ యందు నమ్మిక ఉంచిన. నిజంగానే మనం కూడా దేవుని వైపు తిరిగి మన ఆత్మను ఎత్తుకున్నప్పుడు నిజంగా మన మరో దేవుని వైపు వెళ్తుందా, ఆలకిస్తున్నాడా, మరి శత్రువులు మన మీద మరి మనం ఏర్పాటు చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు సిగ్గుపడకుండా చేయమని దావీదు చెప్పినట్లు మనం కూడా మరి విధంగా మరి ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే ప్రార్థన అంటే మనం చేసే ప్రార్థన బట్టి దేవుడు మనల్ని హెచ్చిస్తాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ప్రార్థన అనేది మరి దావీదుని ఏ విధంగా హెచ్చించింది, దేవుడు దావీదు హృదయాన్ని అంటే ఎలా ప్రార్థన చేయాలో కూడా మరి దావీదుకు తెలుసు. ఒక ఆరాధికుడే కాదు, ప్రార్థన ఏ విధంగా చేయాలి, దేవుడిని ఎలా ఇంప్రెస్ చేయాలి అనేది కూడా మనకి కీర్తనలో మరి దావీదు యొక్క కీర్తన చదువుతున్నప్పుడు అంటే ఈ విధంగా చేశాడు కాబట్టి మనం కూడా అలా చేసుకోవాలని మనం నేర్చుకోవడానికి మరి అన్ని కీర్తనలు దావీదు మరి రాశారు. కాబట్టి కీర్తనలు చదువుతున్నప్పుడు మనం కూడా నేర్చుకోవాల్సిందంటే దానిలో ఉన్న సారాంశం ముందుగా అసలు ఏ విధంగా దావీదు దేవుని ఆ ప్రజెన్స్ని అనుభవించగలిగాడు, అసలు ఎలా ముందు దేవుణ్ణి దగ్గరికి దేవునితో అసలు ఆ క్షణం కూడా ఆ ఎడబాటును అనేది ఆయన సహించలేకపోయాడు. కాబట్టి మరి అంతగా మరి దేవునికి సరెండర్ అయిపోయిన పరిస్థితులు, ఎక్కడికక్కడ తను తగ్గించుకునేవాడు, ఎక్కడికక్కడ దేవుని హెచ్చించాడు, ఎక్కడికక్కడ దేవునితో చెక్ చేసుకున్నాడు. కాబట్టి ఈ రోజున మరి ఇంతమంది ఇంతమంది పరాక్రమశాలులు మరి దావీదు దగ్గరికి రా రావటం, దావీదుకి సహాయం చేయాలని మరి అనుకోవడం అనేది జరిగింది. దినవృత్తాంతాలు పన్నెండో అధ్యాయంలోనే పదిహేడవ వచనంలో చూస్తే, దావీదు బయలుదేరి వారి ఎదురుగా పోయి వారితో ఇట్లనెను, మీరు సమాధానం కలిగి నాకు సమాధానం నాకు సహాయం చేయుటకే నా యొద్దకు వచ్చిన నా హృదయం మీతో అతికించి అతికి ఉండెను. అట్లుగాక నా వల్ల మీరు అపకారం ఏమీ కలగలేదని ఎరిగి ఉండి నన్ను శత్రువు చేతికి అప్పగింపాలని మీరు వచ్చిన యెడల మన పితరుల యొక్క దేవుడు దీనిని చూచి మిమ్మల్ని గద్దించునుగాక. ఈ విధంగా మరి దేవుడు అంటే మరి దావీదు చెప్తున్నాడు, మీరు కనుక నాతో రావడానికి సమాధానంగా వచ్చి ఉంటే మాత్రం నాతో అతికించబడతారు, లేదంటే మరి దేవుడే అంటే దేవునికి అప్పచెప్పేస్తున్నాడు. ఎందుకంటే ఇది మీరు నిజంగా నాతో వస్తే మీరు నాతో ఉంటారు, లేదంటే దేవుడే మిమ్మల్ని గద్దిస్తాడని చెప్పేసి మరి అక్కడ ఆయన చెప్పడం. అంటే దేవుడి మీద అంటే వచ్చే మనుషులను కూడా మరి ఏ విధంగా దేవుడికి అప్పచెప్పేస్తున్నాడో, అంటే వచ్చిన వారిని కూడా దేవుడికి అప్పచెప్పేయడం అనేది చూస్తున్నాం. అప్పుడు ముప్పది మందిలో అధిపతి అయిన అమాషై ఆత్మవశుడై దావీదు మేము నీ వారము. ఎప్పుడైతే దేవుని దేవుని ఆత్మ కలిగి అక్కడ ఆయన ఆ అధిపతి అయిన అమాశయి మరి ఆత్మవశుడై దావీదు అంటున్నాడు, దావీదుకు యెషయా కుమారుడా నీ పక్షాన ఉన్నాము, నీకు సమాధానం కలుగుగాక. ఆత్మవశుడై మాట్లాడినప్పుడు దావీదు నమ్మాడు. ఎందుకంటే దేవుని మరి ఇద్దరు కూడా మరి దావీదు కూడా ఎప్పుడూ దేవుని ఆత్మచేత నిండినవాడు కాబట్టి మరి ఈయన కూడా దేవుని ఆత్మచేత మాట్లాడి ఉన్నాడు కాబట్టి మరి దేవుని ఆత్మ కలిగి ఇద్దరు మాట్లాడినప్పుడు దేవుడు ఆనందిస్తాడని మరి వాక్యం జరుగుతుంది. మరి ఇద్దరు ఆత్మ కలిగినారు కాబట్టి దేవుడు మాట్లాడిన మాటలు ఇక్కడ ఈయన మాట్లాడిన మాటలకి మరి ఇక్కడ అన్నాడు, దేవుడు నీకు సహాయం చేయాలని పలుకగా దావీదు వారు నేర్చుకుని వారి దండలోనికి అధిపతిగా నియమించాను సౌలు. ఈ విధంగా మరి వీళ్ళందరినీ కూడా దేవుడు పంపిన వీళ్ళందరూ కూడా అంటే వీళ్ళకి వీళ్ళు వచ్చిన కానీ దేవుని ఏర్పాట్లో ఉన్నవాళ్ళు కాబట్టి వీళ్ళందరూ మరి వచ్చారు. ఎందుకంటే దేవుడు మరి కావాలి ఇరవై మూడులో యెహోవా నోటి మాట ప్రకారం సౌలు యొక్క రాజ్యమును దావీదు తిప్పవలన ప్రయత్నంలో యుద్ధమునకై ఆయుధములను ధరించి అతని యుద్ధకు హెబ్రోనుకు వచ్చిన అధిపతులు లెక్క ఎంతనగా వీళ్ళందరూ కూడా మరి దేవుడు మరి దావీదును రాజుగా చేయాలని ఈ గోత్రాలన్నీ కూడా మరి దావీదు దగ్గరికి రావాలని మరి దేవుని ఆలోచన అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. యెహోవా నోటి మాట ప్రకారం సౌలు రాజ్యము దావీదు తట్టు తిప్పవలననే ప్రయత్నం నిజంగా. ఎందుకంటే సౌలు ఎప్పుడైతే మరి రెండు సంవత్సరాల్లోనే ఎప్పుడైతే దేవునికి దూరం అయ్యాడో మరి అక్కడి నుంచి కూడా దావీదును దేవుడు లేవనెత్తాడు. మరి దావీదు ఎలాంటి వాడు అనేది మనం చూసుకున్నాం ఆయన. కాబట్టి ఆయన ఎంత హృదయానుసారుడో దేవుని చిత్తానుసారమైన హృదయం గలవాడని మరి చూస్తున్నాం. కాబట్టి దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నాడు కాబట్టి ఆ దేవుని చిత్తం మరి ఈయన పక్షాన ఏ దేవుని ప్రణాళిక ఏమైనదో అది ఇక్కడ నెరవేర్చడం అనేది మనం చూస్తున్నాం. అంటే దేవుని చిత్తానుసారమైన హృదయం ఆయన గలవాడు. దేవుని చిత్తం అనేది ఈయన హృదయం, ఈయన జీవితంలో మరి ఈయన ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో మరి ఆ విధంగానే మరి దేవుడు కూడా ఈయన్ని లేవనెత్తడం అనేది చూస్తున్నాం. కాబట్టి దేవుని చిత్తం మనం జరిగిస్తే దేవుడు మనం ఎలా ఉండాలో మనల్ని కూడా దేవుడు ఆ విధంగా నడిపిస్తాడు అనేది మరి దావీదును చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా వచ్చారు. వీళ్ళందరూ ఎలా అయిపోయారంటే వీరందరూ పరాక్రమ ఇరవై ఒకటో వచనం చూస్తే వారందరూ పరాక్రమశాలులు సైన్యాధిపతులు ఉండిరి. ఆ దండులో హతము చేయుటకు వారు దావీదునకు సహాయం చేశారు. దావీదు దండు దేవుని సైన్యం వలె మహాసైన్యమగినట్లు ప్రతిదినము అతనికి సహాయం చేయవారు అతని యుద్ధకు వచ్చి ఉండేది. అలా ఎంతమంది వస్తున్నారు అంటే ప్రతి దినము కూడా మరి దావీదు దగ్గరికి దావీదుకు సహాయం చేయాలని ఎలా ఉన్నారంటే దేవుని సైన్యం వలె మహాసైన్యం అగినట్లు వీళ్ళందరూ రావటం అనేది. దావీదుకి ఎంతమంది సైన్యం అయిపోయారు అంటే మహాదేవుని సైన్యము వలె మహాసైన్యం అగినట్లుగా వచ్చారంట. అంటే ఎంతమంది వచ్చారంటే చాలా మంది మరి ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. అంటే దావీదుకి ఎంతమంది సైన్యం ఉన్నారంటే కొన్ని కొన్ని లక్షల మంది అయిపోయినట్లుగా ఉన్నారు. ప్రతి గోత్రం నుంచి కూడా మరి రావటం అనేది మరి దేవుడు ఏ విధంగా అయితే మరి దావీదును కోరుకున్నాడో మరి యెహోవా నోటి మాట ప్రకారము సౌలు యొక్క రాజ్యము దావీదు తట్టు తిప్పవలన ప్రయత్నము యుద్ధమునకై ఆయుధములు ధరించి ప్రతి ఒక్కరూ హెబ్రోనికి వచ్చి అధిపతులు లెక్కలేనంతగా యూదా వాళ్ళలో డాలు పట్టుకుని అంటే ప్రతి ఒక్కరూ ప్రతి గోత్రం నుంచి కూడా మరి దావీదు దగ్గరికి వచ్చారు. నిజంగా ఈ యొక్క దావీదును చూసినప్పుడు మరి సౌలు కూడా మనం ఆలోచిస్తే వీళ్ళందరూ కూడా సౌలు దగ్గర ఉన్నవాళ్లే. కానీ సౌలుకి దావీదుకున్న వ్యత్యాసం ఏంటంటే దావీదు దేవునితో ఉన్నాడు, సౌలు దేవునికి విరోధంగా ఉన్నాడు. ద్రోహము చేసిన మన చదువు మనం చెప్పారు, ద్రోహము చేశాడు అంటే ఆజ్ఞ గైకొనకపోవడం అనేది ద్రోహం అని. కాబట్టి ఆ ద్రోహిగా ఉన్నాడు కాబట్టి, ఆ ద్రోహం చేసి ఉన్నాడు కాబట్టి మరి దేవుడు ఆయన్ని, ఆయన ఆత్మను తీసి దురాత్మ ఆయనలోకి వచ్చాడు. కానీ దేవుని ఆత్మచేత నడిపించిన దావీదును మనం చూసినప్పుడు దావీదు ఏ విధంగా అంతకంతకు వర్ధిల్లాడు, అంతకంతకు వారి మధ్య ప్రసిద్ధి చెందాడు అనేది మన ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తున్నాం. ప్రతి దినము దినదినము కూడా దాన్ని ఆయన సహాయం చేయడానికి జనాలు వచ్చి చేరారంట. నిజంగా మరి దావీదుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు, ఎంతగా చేశాడు అంటే నిజంగా మనం చాలా మామూలుగా మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా అంటాం అనుకుంటాం, సొలొమోను జ్ఞానం దయచేయ, సొలొమోను సొలొమోను అంటే సొలొమోనికి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి ఆ సొలొమోను జ్ఞానం దయచేయమంటారు. కానీ దేవుడు తెలియజేశాడంటే సొలొమోనికి జ్ఞానం ఇచ్చింది కూడా దావీదు మూలనే ఇచ్చాడు. దావీదు యొక్క, ఎందుకంటే దావీదుని ఆశీర్వాదం, దావీదు యొక్క ఆశీర్వాదం బట్టి తన కుమారుడికి వచ్చింది. సొలొమోను ఆశీర్వాదం ఎక్కడి నుంచి వచ్చిందంటే దావీదుని బట్టే వచ్చింది. ఎందుకంటే యూదాలో ఉన్న రాజులందరూ కూడా దావీదుని జ్ఞాపకం చేసుకుని రాజ్యాలను ఏలారు. కానీ దేవుడు దావీదుని జ్ఞాపకం చేసుకుని అని ప్రతి రాజు కూడా ముందుగా దావీదుని జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ఈ విధంగా ఈయన ఈయనకు వచ్చిన సహాయమే కాదు కానీ తర్వాత తర్వాత తరాలకు కూడా ఎంతగా ఆశీర్వదింపబడ్డాడు అంటే మరి నేను కనుక్కుని ప్రార్థన చేసినప్పుడు అన్నాడు, సొలొమోను కూడా దావీదు బట్టి ఆశీర్వదించబడ్డా కానీ సొలొమోను జ్ఞానం కావాలని ప్రార్థన చేశారు. కానీ సొలొమోను జ్ఞానం కంటే దేవుని దావీదుని గురించి దావీదు ఏ విధంగా ప్రార్థన చేశాడో ముందు మీరు తెలుసుకున్నట్లుగా తెలియజేసినప్పుడు మరి మొదటి విషయాలన్నీ చదవడం జరిగింది. కాబట్టి సొలొమోను జ్ఞానం కూడా దావీదు మూలానే వచ్చింది. కానీ సొలొమోను జ్ఞానవంతుడు అనేది దా దేవుడు మొరపెడితే ఇచ్చాడని కాదు, కానీ దా దావీదు ఆశీర్వాదం అలా ఫ్లో అయింది అనేది మరి ప్రభు తెలియజేశారు. కాబట్టి ఈ విధంగా మరి పితరులు మరి పిల్లల పిల్లలకు ఆశీర్వాదం ఎవరి నుంచి వచ్చిందంటే దావీదు నుంచి బిడ్డల బిడ్డలకు ఆశీర్వాదకరంగా వచ్చింది. మరి ఎంతవరకు వచ్చిందంటే యేసు ప్రభు వారు కూడా మరి ఆఖరి అధ్యాయమైన మరి ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో కూడా ఆఖరిగా అక్కడ కూడా మరి దావీదుని జ్ఞాపకం చేసుకోవడం అనేది మనం చూస్తాం. ఇరవై రెండు పదహారులో కూడా అంటారు, సంఘం కోసం ఈ సంగతులు మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూత నా దూతను పంపి ఉన్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వే వేకువ వేగు చుక్కనై ఉన్నాను. అంటే యేసు ప్రభు వారు కూడా చెప్తున్న మాట ఏంటంటే నేను దావీదు వేరు చిగురును సంతానమును అంటే యేసు ప్రభు వారు కూడా ఎక్కడి నుంచి వచ్చారంటే దావీదు సంతానం నుంచి వచ్చారు, యూదా గోత్రం నుంచి వచ్చారు అనేది మనకు తెలుసు. నిజంగా దావీదుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే నిజంగా ఆయన చిత్తాన్ని ఎరిగి ఆయన దాని ప్రకారం ఆయన ప్రార్థన చేశాడు. దేవుడు ఆ దావీదుని ఏ విధంగా ఉంచాలనుకున్నాడో ఆ విధంగా దేవుడు కూడా తన ప్రణాళిక ప్రకారం దావీదుని ఈ విధంగా ఆశీర్వదించడం అనేది చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు మనం ప్రార్థన ఎలా చేయాలి అనేది మనం మనం తెలుసుకుంటే మనం కూడా ముందుగా అసలు మనం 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 ఎలా ఉన్నాము, మనం చేసే ప్రార్థన ఎలా చేస్తున్నాము, నిజంగా అది అసలు ముందుగా మన స్థితి మనం తెలుసుకుని మనం ప్రార్థన చేస్తున్నామా? దావీదు ఎప్పటికప్పుడే మనం చెక్ చేసుకుంటున్నాడు, నా మొర ఆలకించయ్యా, అయ్యా నేను ఎక్కడున్నాను, అసలు నేను నీ గుడారంలో నేను నమ్మ నేను నివసించదగిన వాడినా అంటే ఈ మాటలన్నీ కూడా మనం మాట చదువుకున్నప్పుడు మనం కూడా ఆలోచించుకోవాలి, ఆహా, దావీదే ఇంత గొప్ప దావీదే ఈ విధంగా ప్రార్థన చేయాలంటే మనం ఏ పాటి వారం? అసలు మనం ఎప్పుడన్నా మనం ఇలా చెక్ చేసుకున్నామా మన జీవితంలో? మనం ప్రార్థన చేసేటప్పుడు ఇలాంటి పరిస్థితులు మనం ఎప్పుడన్నా చూసామా అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని మరి ప్రార్థన అనేది ఈ విధంగా మనం చెక్ చేసుకుంటూ మనకి దేవునికి లోబడి మరి దేవుని ఆ ప్రజెన్స్ కోసం ముందుగా మనం ప్రయాసపడి, ఎందుకంటే ఎక్కడికక్కడ నన్ను ఎంతకాలం నన్ను విడనాడి ఉంటావు అని, మరి ఎంతకాలం అంటే అసలు దావీదు దావీదు దేవుడు ఎప్పుడు విడిచి ఉన్నాడు అనేది ఇప్పుడు మనకి ఎప్పుడు చూ- కానీ ఆ కానీ అయినా సరే ఒక క్షణం ఏదో అలా అనిపించి ఉండొచ్చు. వెంటనే ఎంతకాలం నన్ను విడనాడి ఉంటావు అని దావీదు అన్నాడంటే మనం కూడా నిజంగా మనం ప్రార్థన రానప్పుడు ఓ కొట్టుకుంటా ఉంటాం. రెండు రోజులు ప్రార్థన చేయనప్పుడు ప్రార్థన రాదు. అంటే అలాంటప్పుడు కనీసం అప్పుడన్నా మనం ప్రభా నేను ప్రార్థన చేయట్లేదు, కనీసం నన్ను విడనాడొద్దని చెప్పేసి అన్న మనం ఎప్పుడన్నా మనం బతిలాడుకున్నామా? ఇవన్నీ కూడా మనం దేవుణ్ణి బతిలాడుకోవడం ఎలా అనేది దావీదు యొక్క మరి ఆ యొక్క కీర్తనలు మనం చదువుకుని మనం కూడా మరి ఆ ప్రార్థన ఆత్మచేత నింపబడాలని, దేవుని ఆత్మచేత నింపబడి మనం కూడా దేవుని సన్నిధిలో మనం మనం చెక్ చేసుకుంటూ మన జీవితాలు ఎప్పటికప్పుడే మనం దేవునితో కలిసి ఉన్నామా లేదా అనేది మనం చెక్ చేసుకుంటూ ప్రార్థన చేయాలని. మరి ఆ- ఆ- అదే అలా చేసినప్పుడే దావీదు ఈ విధంగా హెచ్చించబడ్డాడు. మనం కూడా దే- మరి హెచ్చించబడాలి అంటే దేవుని చిత్తానుసారంగా మనం కూడా నడుచుకుంటే మనల్ని ఏం చేయాలనుకున్నాడో దేవుడు అది చేస్తాడనేది మరి ఈ యొక్క అధ్యాయం ద్వారా నాకు అర్థమైంది. మరి ఆ విధంగా మనందరం కూడా దేవుని చిత్తాన్ని ఎరిగి ముందుకు సాగాలని, అప్పుడు మా దేవుడు కూడా ఆయన చిత్తంలో మనల్ని నడిపిస్తాడని మరి నమ్ముచు ఈ యొక్క మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.